హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి శ్రీనివాసం పక్కనే డిబిఆర్ హాస్పిటల్కి వెళ్ళే దారిలో స్ట్రీట్ ఫుడ్. ఇక్కడ ఇడ్లీ చాలా స్మూత్గా ఉంటాయి, అలానే దోశ కావచ్చు, అలానే పూరి కావచ్చు, అన్నీ స్పెషలే. ఇక్కడ మరీ స్పెషల్ ఏంటంటే వడకరి. నేను కోడూరు నుంచి మార్నింగ్ అంటే మధ్యాహ్నం లోపల ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా ఇక్కడ ఒక మూడు ఉంటాయి, మూడు బండ్లు టిఫిన్ సెంటర్లో. ఇక్కడ ముగ్గురు కాడ వడకరి దొరుకుతుంది. ఇక్కడ వడకర్రీతో టిఫిన్ తినడానికే 90% నేను మధ్యాహ్నం లోపల వస్తే నేను కోడూరులో టిఫిన్ చేయకుండా వస్తాను. అంత బాగుంటుంది టిఫిన్ ఈడ. మెయిన్ ఇడ్లీ అలానే వడ, ఆ సాంబారు చట్నీ మిక్సింగ్ అయితే అద్భుతంగా ఉంటుంది. నేను దాంట్లో కూడా వడకర్రీ వేసుకునే తింటాను. పూరీలోకి ఒక్కరవ ఆలు కుర్మా కొద్దిగా వేసి దాంట్లో కూడా వడకర్రీ వేస్తారు. అదైతే వేరే లెవెల్. పూరి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే ఇక్కడ మరీ స్పెషల్ ఏంటంటే ఎగ్గు దోశలో ఆనియన్ వేస్తారు. 90% ఎక్కడ వేయరు, తమిళనాడు సైడ్ పక్క ఆ వాతావరణంలోనే ఎగ్గు దోశలో ఆనియన్ వేసేది. అంటే తిరుపతి నుంచి తమిళనాడు సైడ్ ఎక్కువ ఎగ్ దోశలో ఆనియన్ వేస్తారు. తిరుపతిలో చాలా చోట్ల కూడా నేను తిన్నాను, ఎగ్ దోశలు అయితే ఆనియన్ వేస్తారు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది ఎగ్ దోశలో ఆనియన్. ఆ ఎగ్ దోశలోకి ఈ వడకర్రీ వేసుకుంటే ఇంకా స్వర్గలోకాలే. ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా తిరుపతికి వెళ్ళిన వాళ్ళు చీప్ అండ్ బెస్ట్గాను అలానే మంచి అద్భుతమైన టేస్ట్తోనూ ఈ శ్రీనివాసం పక్కన డిబిఆర్కి వెళ్ళే దారిలో ఖచ్చితంగా అయితే టేస్ట్ చేసి తినండి. ఆ మూడు బండ్ల మీద ఎక్కడైనా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకరిది తక్కువ అనలేము, ఒకరిది ఎక్కువ అనలేము, అంత బాగుంటుంది. అలానే జనం కూడా ఎక్కువ జాబ్ చేసేవాళ్ళు కావచ్చు, ఎక్కువ బాగా నీట్గా ఉంటుంది అక్కడ టిఫిన్ సెక్షన్ కూడా. హ్యాపీగా అందరూ వచ్చి తినేసిపోతుంటారు, పార్సల్ తీసుకొని వెళ్తుంటారు. ఇది నేను చాలా సంవత్సరాలు నేను చూస్తున్నా, తింటున్నా కాబట్టి బాగుంటాయి వాళ్ళ కాడ. ఇడ్లీ కూడా చాలా స్మూత్. ఇక్కడ చికెన్ షార్వా కూడా దొరుకుతుంది, ఆ షార్వాతో కూడా హ్యాపీగా తినచ్చు. ఇలాంటి స్ట్రీట్ ఫుడ్స్ని ఎంకరేజ్ చేద్దాము. మంచి మంచి స్ట్రీట్ ఫుడ్స్ టేస్ట్ బాగుండేటివి ఎక్కడున్నా మనం తినడం, వాటిని బయట పెట్టడం, వీడియో అయితే తీసి పెట్టడమే మన ఆశయము. మన ఛానల్ కూడా ఫుడ్ వ్లాగ్స్. ఎప్పుడు కాస్ట్లీ రెస్టారెంటే కాకుండా ఒకసారి ఇటువంటి చోట తినండి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఎగ్ దోశ చూడండి ఎంత టెంప్టింగ్గా ఎంత బాగుందో. ఇలాంటి వీడియోస్ దండిగా కుప్పలు తెప్పలుగా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మంచి ఎక్స్పీరియన్స్ని ఇచ్చే వీడియోస్తో, మంచి రెస్టారెంట్స్తో, మంచి మంచి స్ట్రీట్ ఫుడ్స్తో మీ ముందుకి కొత్త కొత్త వీడియోలు తీసుకొస్తాను. నా ఛానల్ కొత్త వాళ్ళు చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పాత వాళ్ళు అయితే లైక్ చేయండి. బాయ్, జై హింద్.